పాము కూరలు పీకితే ఎవ్వరికీ హాని చెయ్యలేదు. అలాగే ధ్యానం ద్వారా మనిషిలోని చెడు తొలగిస్తే ఎవ్వరికీ హాని చెయ్యడు. ఈ ఉపమానం మనం కనుక గమనించినట్లయితే ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం మనలోని చెడు తొలగించుకోవడం. ఎంచేతనంటే మనలో ఏమాత్రం చెడు ఉన్నా ఇతరులకి హాని చేస్తాం. ఇతరులకి హాని చేస్తూ ఉంటే దాని ఫలితంగా తిరిగి మనం కష్టాలు పాలవుతూ ఉంటాం. మానవుల కష్టాలకి వేరే కారణం ఏం కాదు. ఎవరైతే ఇతరులకి హాని చేస్తూ ఉంటారో వాళ్ళు హాని పొందుతారు. ఎవరైతే తనకు హాని జరగకూడదని భావిస్తాడో ఇతరులకి హాని చేయకుండా ఉండాలి. హాని ఎందుకు చేస్తున్నాడు? ఎందుకు చేస్తున్నాడు అంటే తనలో చెడు ఉండబట్టి. ఎవరైతే తనలోని చెడు తొలగించుకుంటాడో పూర్తిగా ఎవ్వరికీ హాని చేయడు, వాడికి కష్టాలు కూడా రావు, దుఃఖము ఉండదు.